Hello everyone, welcome back our channel Amrutham foods. ఈరోజు మా పొలంలో కొన్ని పుట్టగొడుగులు దొరికాయి. ఆ కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చూసేద్దాం. ముందుగా పుట్టగొడుగుల్ని పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టాలి. అప్పుడు మట్టి శుభ్రంగా పోతుంది. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే కర్రీకి కావాల్సిన మసాలాని సిద్ధం చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చట్నీ శనగపప్పు, వెల్లుల్లి, అల్లం, లవంగాలు. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. బాగా మెత్తగా పట్టాక చూడండి, ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఈ మసాలాలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పుట్టగొడుగుల్ని ప్యాన్లో వేసుకొని తిప్పాలి. ఒకసారి మొత్తం కలిపినాక మూత పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత అలా ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం సాల్ట్, కారం వేసుకొని మిక్సీ పట్టిన మసాలా కూడా
ఉమ్.
వేయండి. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి.
మాట పెట్టుకుంటామేంది?
ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం కరి కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉడికించండి. టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. అలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడు కూర రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు చపాతీలో అయినా రైస్లో అయినా చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకోండి.